రాత్రి సమయం గంటకు సుమారు 11 దాటింది. లారీ డ్రైవర్ రమేష్ ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం నుండి ఒడిశా వైపు సరుకు తీసుకెళ్తున్నాడు. వర్షం తడుస్తూ రోడ్లు చీకటిగా మారిపోయాయి. లారీ లైట్లు మాత్రమే రోడ్డుపై ప్రకాశమిస్తున్నాయి. ముందు పెద్ద అడవి భాగం వచ్చింది. ఆ రోడ్ని పేరు ఉంది, పెద్దవలస ఘాట్ రోడ్. అక్కడ రాత్రిపూట ఎవ్వరూ ఒంటరిగా వెళ్లరని స్థానికులు చెప్పారు. రమేష్ రోడ్ పక్కన టీ తాగడానికి ఆపి చిన్న హోటల్ వద్ద కూర్చున్నాడు. ఆ హోటల్ వాడు మెల్లగా చెప్పాడు, అన్నా, ఈ రోడ్ మీద రాత్రి 12:30 తర్వాత ఎవరూ వెళ్లరు. 3 నెలల క్రితం లారీ ప్రమాదంలో డ్రైవర్ చనిపోయాడు. అప్పటినుంచి ఆయన ఆత్మ రోడ్డు మీద తిరుగుతుందండి. రమేష్ నవ్వేశాడు. ఇవన్నీ పిచ్చి మాట్లే బాబు, టైం వేస్ట్ అని లారీ స్టార్ట్ చేశాడు. వర్షం మరింతగా పెరిగింది. లారీ నడుస్తుంటే ఒక తెల్ల దుస్తుల్లో అమ్మాయి రోడ్డుకి మధ్యలో కనిపించింది. రమేష్ వెంటనే బ్రేక్ కొట్టాడు. లారీ గట్టిగా అరుస్తూ ఆగింది. రమేష్ దిగి చూశాడు. ఆ అమ్మాయి కనిపించలేదు.